నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th October 2025, బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ స్విఫ్ట్ VDI, 2019 November manufacturing, December registration. కేవలం 32,000 మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. దీని వీడియో నిన్న నా నైట్ బండి అమ్మకానికి వచ్చినప్పుడు ఒక వీడియో చేసిన. ఆల్రెడీ డీలర్ చేతిలోకి వెళ్ళిపోయింది. నిన్నటి రేట్ వేరు, ఇవాళ రేట్ వేరు. బండి ఒకసారి చూసుకొని. బండి మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాసు క్రాక్ వచ్చింది. ఏ గ్లాస్ మారలే, ఆ గ్లాస్ చేంజ్ చేసి ఇస్తా అని చెప్పిండు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్, ఎక్కడ పాన కూడా పెట్టలేరు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. ABS brake వస్తుంది, నార్మల్ AC వస్తుంది, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి, టూ ఎయిర్ బ్యాగ్ ఉంటాయి, four power windows, power steering వస్తుంది. ఆటోమేటిక్ టైప్ 3 స్విఫ్ట్ VDI, 2019 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 12 నెలల రిజిస్ట్రేషన్, 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, NOC invoice అన్ని ఇస్తా. మన దగ్గర పేపర్లకు దీనికి 70-80 వేలు దాకా ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాదు బోర్డు తీసాను. మారుతీ స్విఫ్ట్ VDi automatic AMT, front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. Left side chassis okay, left side apron okay. రాత్రి సరిగా మీకు బండి చూపెట్టలేదని మళ్ళీ వీడియో వేస్తున్నా. బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్, ఎక్కడ బానెట్ కూడా పాన పెట్టలే. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. Right side apron original, chassis number కూడా స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు. ఇబ్బంది ఏమన్నా ఉంటే, మీకు డౌట్ ఏమన్నా అనిపిస్తే. <clears throat> Timing chain కంపెనీదే ఉంది, ఇంజన్ సీల్ ఉంది సార్, ఎక్కడ ఓపెన్ కాలే. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. చోటు బానెట్ దాల్దే. ఫ్రంట్ గ్లాసు ఇది క్రాక్ వచ్చింది సార్, కొత్త గ్లాస్ వేసి ఇస్తా అని చెప్పిండు. షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి మొత్తం. లెఫ్ట్ సైడ్ టైర్ పైన చిన్నగా గీతలు ఉన్నాయి డోర్కు. ఇక్కడ రెండు గీతలు, ఇక్కడ ఒక గీత ఉంది. రన్నింగ్ టైర్లు 70-80%, పూరా దాల్దే బానట్. 70-80% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది, ఇప్పటివరకు వాడలేరు. కేవలం 32,000 మాత్రమే తిరిగింది. ఇంటీరియర్ చూసుకోరు సార్, ఎక్దమ్ నీట్గా ఉంది. మారుతీ స్విఫ్ట్ VDI automatic డీజిల్ బండి, 2019 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక ఈజీగా 5-6 లక్షల లోన్ వస్తుంది ఈ బండికి. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ సిల్ టైర్ ఉంది. వీల్ పైన జాక్ రాడ్ కూడా వాడలే ఇప్పటి వరకు. రన్నింగ్ టైర్లు అవి కూడా ముట్టుకోలేరు సార్. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. 2019 11 నెల మ్యానుఫ్యాక్చరింగ్, 12 నెలల రిజిస్ట్రేషన్, మారుతీ స్విఫ్ట్ VDI automatic డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 6,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఆటో గేరు. 32,034 తిరిగింది. నిన్న 32,004 కిలోమీటర్లు ఉండే, ఇప్పుడు 30 కిలోమీటర్ ఎక్కువ తిరిగింది.
బండికి బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, ఆటో గేరు, డీజిల్ బండి, గ్రే కలర్, లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 6,20,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తే. ఇక్కడ ఒక గీత ఉంది. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.